Hello everyone, welcome back to Mona's Kitchen and More. So ఇంకొక వ్లాగ్. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ఏం తింటున్నాము, ఏంటి అనేది అంతా కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఇదైతే ఒక డే, ఆ డేట్ అయితే గుర్తులేదు. సో నైట్ 8 o'clock అట్లా మేము బయలుదేరి, 8కి ఎందుకు బయలుదేరామంటే నా స్కూల్ అయిపోయినాక వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరేసరికి 9 నైట్ అయిపోయింది. సో నైట్ మేము మా ఇంటి నుంచి బయలుదేరి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చూడండి, చూస్తూనే ఉండండి, స్కిప్ చేయొద్దు. చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. సో ఇంకొకటి ఏంటంటే మీకు ఇది ఏదైనా ప్లేస్ గుర్తుపడతారా? చూడండి, వచ్చేసాం. ఎక్కడికి వచ్చాము అంటే Nanking. సో ఇది పక్కా చైనీస్ ఫుడ్ డిన్నర్ చేయడానికి వచ్చాము. నాకు అస్సలు ఇష్టం లేదు యాక్చువల్గా, కానీ ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా ఇష్టము. వాళ్ళ గురించి అని ఇంకా నేను సాక్రిఫైస్ చేసుకొని వచ్చాను. కానీ ఇంట్లో ఏదో కొంచెం తినేసానులేండి, తినేసి అయితే బయలుదేరాను. చూడండి, ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఏమేమి తిన్నామో చూడండి, అన్నీ కూడా చైనీస్ ఫుడ్డే. ఒకటి కూడా చూడడానికి అయితే బాగుండదు. ఇష్టపడేటోళ్ళు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. చైనీస్ ఫుడ్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళైతే తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి మేము ఎలా ఎంజాయ్ చేసాము, సరేనా? సో అది ప్రాన్స్. ఆల్రెడీ ఇక్కడ ఏంటి హాఫ్ హాఫ్ అయిపోయినాయి అనుకుంటున్నారా? వీళ్ళు అందరూ ఇప్పుడు తినే వాళ్ళైతే సిటీలోనే ఉంటారు. సో వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేము 8 o'clock బయలుదేరినామంటే మేము రీచ్ అయ్యేసరికి 9:30 అయింది ట్రాఫిక్ వల్ల. సో రీచ్ అయ్యే అప్పటికి వాళ్ళు హాఫ్ తినేశారు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ జాయిన్ అయినాము. వాళ్ళు మిగిలిన కాకుండా మేము మళ్ళీ మాకు కావాల్సిన స్టార్టర్స్ ఆర్డర్ పెట్టుకొని అయితే తిన్నాం అన్నట్టు. ఇది ఒక సూప్, టొమాటో సూప్, దాంట్లో బ్రెడ్ క్రమ్స్ వేశారు, బాగుండే అది. ఇదేమో చికెన్ డ్రమ్ స్టిక్స్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇష్టమే కానీ స్పైసీగా తినేవాళ్ళు ఈ చైనీస్ ఫుడ్ ఈ నాన్కింగ్లో తినడం ఇష్టపడరు. యాక్చువల్గా అయితే చైనీస్లో టాప్ రెస్టారెంట్ ఇది. అంత హైజీనిక్గా అంత బాగుంటుంది. ఏమంటే నాలాంటి వాళ్ళకు ఇష్టం లేదని చెప్తున్నాను నేను, అంతే. మళ్ళీ ఇష్టపడేటోళ్ళు నన్ను వేసుకోగలరు. అక్కడ తినే వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా చాలా ఇష్టంగా తింటున్నారు అన్నట్టు, అందుకని చెప్తున్నాను. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారో, వాళ్ళ మాటలు కూడా విందాం మనం.
నువ్వు ఫోన్ చేస్తేనే తిట్టాడు, నువ్వు ఫోన్ చేయవు.
వాడు డ్రైవ్ చేస్తుంటాడేమో అని.
బా వేడి వేడిగా ఉన్నాయి, తినండి రా.
ఏది ఒక చికెన్ బాల్ అందరికి షేర్ చేయండి.
I don't want.
Thank you.
ఏమన్నా కానీ అది తినడానికైతే పనికిరాదు.
ఏం జాషు?
ఏం చేద్దాన్ని డైరెక్ట్ కొనుక్కోవాలి.
అది ఇక్కడికి వచ్చి పడింది.
నాన్న ఎందుకురా?
ఇదేంటిది?
అది ఇంతకీ ఏంటి?
Onion chicken, chicken pakoda.
I don't want అక్క. అది పిన్ని తీసుకో. వదిన ఇట్లా చికెన్.
ఆఫ్ ఇదా పాజు?
మధ్యలో డిబేట్ అవుతుంది
ఏంటది అసలు?
అని చెప్పి జానీకి పొద్దున్న మెసేజ్ పెట్టా.
ట్రై చేద్దాము. వేడిగా ఉందా?
అరే నేను వచ్చాను ఇట్లా మేము.
मेन कोर्स अभी क्या?
నాకు చెప్పే.
Fresh lime soda, sweet and sour cake.
Main course के लिए ये लोग कोई भी डिसाइड नहीं किया अभी क्या क्या लेना है।
ఏక్ American chopsi.
Sorry.
American chopsi.
American chopsi అని చెప్పింది కదా, సో అది వస్తుంది చూడండి. హాఫ్ కుక్డ్ ఆమ్లెట్ వస్తుంది, ఎగ్ ఆ నూడిల్స్ మీద. ఆ నూడిల్సే మెత్త మెత్తగా తెల్ల తెల్లగా ఉంటే దానిపైన ఆమ్లెట్ వచ్చేసి హాఫ్ బాయిల్డ్, హాఫ్ కుక్డ్.
Focus అట్లా.
ఎందుకు అట్లా అరుస్తున్నారు?
ఏయ్.
చూడండి అన్నీ, చూడండి అన్నీ వాటరీ వాటరీగా, అందులో నూడిల్స్ అన్నిట్లో ఫిష్, చికెన్, ప్రాన్స్ ఉన్నాయి. అన్ని డిషెస్ ఐటమ్స్ అన్నీ సేమ్గా కనబడుతున్నాయి కానీ వేరు వేరు పేర్లన్నీ వేరు వాటికి. ఇదిగోండి వచ్చేసింది ఇంకా half cooked omelette, American chopsi. దీని ఎంత ఇష్టంగా తిన్నారంటే అంత ఇష్టంగా తిన్నారు. నేనైతే తినలేనబ్బా ఇలాంటిది హాఫ్ కుక్డ్. నేను అసలు నాన్ వెజ్ ముఖ్యంగా అస్సలు తినలేను.
हाँ, थोड़ा थोड़ा, बस बस बस, इधर इधर मैडम की।
एक स्पून यहाँ डालो, एक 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 और कप, हाँ, यहाँ डालो।
ఇంటికి
కావాలా?
కాలిపోతుంది.
బ్రేక్ అయింది.
యోగా.
అమెరికన్ స్టైల్ అదే, అట్లా తినాలా?
బస్ రైస్ దాల్.
ఇదిగోండి చూడండి నా ప్లేట్ ఇది. అది వాళ్ళు ఫోర్స్ చేస్తుంటే ఏదో కొద్ది కొద్దిగా వేసుకున్నా, అంతే వేసుకున్నా. అంతలో అది కూడా తినలే, అందులో హాఫ్ తిన్నాను. కానీ ఆ స్టార్టర్స్ మటుకు కొంచెం కుమ్మేసాను అనుకోండి, డ్రమ్ స్టిక్స్, చికెన్ బాల్స్.
సో ఇక్కడ నుంచి అది తినేసిన తర్వాత దాంతో ఊరుకుంటామా, స్వీట్ ఏదన్నా పడాలి అని బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చి ఇక్కడ నుంచి చూడండి మేము ఎక్కడికి వెళ్ళామో, ఇది కూడా మిస్ అవ్వద్దు. ఇది కూడా చాలా ఫేమస్ బక్లావా కింగ్. ఇక్కడ ఏం దొరుకుతుందంటే కునాఫా, మీకు తెలుసు కదా అందరికీ స్వీట్. కునాఫా అనేది చాలా సూపర్గా స్వీట్, చాలా బాగా టేస్టీగా చేస్తారంట ఈ ప్లేస్లో. నేను ఎప్పుడు తినలేదు, తిందామని యాక్చువల్గా వచ్చాము. ఇంకా వాళ్ళకైతే టైమింగ్ అయిపోతుంది, క్లోజింగ్ టైం అయిపోతుంది అని క్లోజ్ చేస్తామన్నారు. మాకు ఆ రోజు అయితే దొరకలేదు. కాకపోతే ఇక్కడ ఏదో చూడండి, ఈ ఐటమ్స్ ఉన్నాయి కదా, వీటి రేట్స్ పెడుతున్నారు చూడండి. ఒక్కొక్కటి కేజీ వచ్చేసి 3000, 4000 అలా ఉన్నాయి. అలా ఏదో ఒకటి కొనుక్కొని తినేసి అయితే, కొనుక్కొని తినడానికి కూడా టైం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు. బయటికి వచ్చేసి కార్లో అక్కడ బయట నిలబడి తిన్నాం.
కొంచెం ఉంది. ఓహో, ఇదిగో మంచి నెయ్యితో
వేడి చేశారా?
వామ్ చేసి ఇస్తారు కదా. అవునమ్మా, ఎన్ని రోజులు ఉంటుంది ఇది ఇట్లా? అవునా, ఏం కాదా? పక్కా. అంటే ఇంత కాస్ట్లీగా పెట్టి అమ్ముతున్నప్పుడు ఫ్రెష్గా.
సో ఇక్కడ నుంచి బయటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఊరుకుంటామా, గమ్మున ఇంటికి రావాలి కదా, రాకుండా మళ్ళీ న్యాచురల్ ఫ్రూట్ జ్యూస్ తాగడానికని వచ్చాం.
ఇది అట్లా వాడిచ్చాడు అక్కడ మలై వేసి అక్కడ ప్యాలెస్ లో మొన్న వాడు ఎంపీ గారు తినిపించాడు.
ఇక్కడ నేనైతే టీ తాగాను, వీళ్ళందరూ కూడా ఈ ఫ్రూట్ జ్యూస్ తాగారు. పిల్లలు ముగ్గురు మటుకు తాగారు. మా పాప ఏదో ఇది బ్లూబెర్రీ స్వీట్ అంట ఏదో, ఇది కొంచెం కొంచెం అందరం కొంచెం కొంచెం టేస్ట్ చేసినామంతే, అది తినింది. నేను మటుకు టీ తాగిన, నేను ఇంకా ఏం స్వీట్ తినలేదు, టీ అయితే తాగేసినాం. సో ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కూడా సికింద్రాబాద్, హైదరాబాద్ ఆ ప్లేస్లో ఉన్న రెస్టారెంట్, ఆ స్వీట్ షాప్ అండ్ ఇది ఫ్రూట్ షాప్. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చేసినాం అన్నట్టు. అది ఆ రోజు జరిగిన మ్యాటర్. ఓకేనా? సో ఏదేమైనప్పటికీ మీరు వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.